ఓం అస్మద్గురుభ్యో నమః. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోత్తిష్టాయాం సజనికరితం యాబలాకృత్య భుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. ధనుర్మాస మహోత్సవంలో ఆరో రోజుకి చేరుకున్నాం. ఈరోజు పాసురాన్ని ఒకసారి శ్రవణం చేద్దాం. నాచియార్ తిరువడిగలే శరణం. புள்ளும் சிலும்பினகான் புள்ளரையின் கோயிலில் வெள்ளை விரிசங்கின் பேரரவங் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேமுலை நஞ்சுண்டு கள்ளச்சகடங் கலக்கடி அக்கலோச்சி வெள்ளத்தரவில் துயிலமர்ந்த வித்தினை உள்ளத்து கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்லமெழுந்தரியன்ன பேரரவம் உள்ளம் முகுர்ந்து குளிர்ந்தேலோரெம்பாவாய். ఆండాల్ తిరువడిగలే శరణం. ధనుర్మాసంలో మొదటి ఐదు పాసురాల్లో స్వామి యొక్క వైభవాలు, పరవ్యూహ విభవ అంతర్యామి అర్చావతార స్వరూపాలలో ఏ ఏ విధంగా ఉంటాడో, వ్రతం యొక్క వైభవాలను, వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి, వ్రతంలో ఎటువంటి సందేహాలు ఉన్నా గోపికల సందేహాలన్నీ తీరుస్తూ ఐదో పాసురాన్ని పూర్తి చేసింది ఆండాలమ్మ. ఆరో పాసురంలో గోపికలతో పాటు గోదా అమ్మవారు నిద్ర లేచి లేవనటువంటి గోపికల దగ్గరికి వెళ్ళి లేపుతుందట. మీరందరూ కూడా లేవాలి, తెల్లవారిందమ్మా అంటూ మొదలుపెట్టింది గోదామ్మవారు. అప్పుడు లోపలున్న గోపిక అందట, తెల్లవారలేదు, మీరంతా అబద్ధం చెబుతున్నారు అని వాళ్ళందరినీ అంది, బయటున్న గోపికల్ని ఆండాలమ్మవారిని. ఇప్పుడు అమ్మవారు చెప్పిందట, తెల్లవారింది, ఇప్పటిదాకా నిద్రపోవడం ఏమిటి, ఆలయానికి సమయం అవుతుంది, వెళ్దాం పదా అని చెప్తే లోపలున్న గోపిక అందట ఏమని, మీరు రాత్రి నిద్రే పోలేదు, అర్ధరాత్రి ఒంటి గంట కావస్తున్నది, కృష్ణమాయలో పడి కృష్ణనామస్మరణ చేస్తూ కృష్ణుణ్ణి సేవించాలి అనే ఆతృతతో మీరెవరూ పడుకోవలేదు, మమ్మల్ని పడుకోనివ్వండి అని లోపల గోపిక పలికిందట. ఒక గోపిక అమ్మా తెల్లవారింది అనుటకు బయట గుర్తుగా చిలకలన్నీ కూడా కిలకిల రాగాలు పాడుతున్నాయి అంటే అప్పుడు చెప్పిందట, మీరు పడుకోకుండా చెట్టు కింద కూర్చొని చిలకల్ని కూడా పడుకోనివ్వకుండా వాటి నిద్ర చెడగొడుతున్నారు, మా నిద్ర చెడగొడుతున్నారు అని లోపలున్న గోపిక అందట. అప్పుడు అమ్మవారు, ఓ చిన్నదానా, పక్షులు ఎగిరిపోతున్నవి, గరుత్మంతుడి ప్రభువైనటువంటి శ్రీమన్నారాయణుడు స్వామి కోవెల యందు తెల్లని శంఖం నుండి వినబడే గొప్ప ధ్వని వినడం లేదా? పూతన స్తనముల నుండి విషమారగించాడు స్వామి. ఎప్పుడు చిన్న బాలుడిగా ఉన్నప్పుడు తల్లి వేషంలో వచ్చి పాలు పట్టడానికి వచ్చిన రాక్షసి యొక్క పాలని ఆరగించి రాక్షసుని సంహరించాడు స్వామి కృష్ణుడు. స్వామి యొక్క వైభవాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా చిన్నపిల్లవాడి రూపంలో ఉన్నటువంటి సమయంలో శకటాసురుడు వచ్చి స్వామిని అపహరించబోవడానికి చూస్తే తన కాలి వేళ్లతో తన్ని చిన్న చిన్న పాదాలతో ఆ శకటాసురుణ్ణి స్పర్శించగానే శకటాసురుడు ఎగిరిపోయాడు. సముద్రమున యందు శేషశైలుని మీద యోగ నిద్రలో ఉన్నటువంటి జగత్కారణభూతుడైన శ్రీమన్నారాయణుని మహర్షులు, యోగులు, ఋషిపుంగవులు, యతీశ్వరులు అందరూ కూడా హరి హరి అని సంబోధిస్తున్నటువంటి గొప్ప ధ్వని నీకు చెవికెక్కడం లేదా, వినిపించడం లేదా? మనస్సు యందు ప్రవేశించి మనల్ని అందరినీ ఆనందింపజేయవలసున్నాడు స్వామి. గోపికల యందు మనస్సుల యందు సాక్షాత్కరించి వటపత్ర సాయి రూపంలో అందరికీ చెప్పాడు, రండి నా దగ్గరకు రండి, నా వ్రతాన్ని చెయ్యండి అని చెప్పాడు. అది మర్చిపోతివా, వీళ్ళందరూ గుర్తు పెట్టుకొని లేచారు, నువ్వు కూడా లేవలసింది అని ఆ గోపికల్ని లేపుతుందట. గాఢ నిద్రలో ఉండి లేమ్మా, ఆలస్యం అవుతుంది కదమ్మా అంటూ గోదామ్మవారు చెప్పిందట. లోపలున్న గోపబాలికలు లేచారు, ఇంకొంతమంది ఉన్నారు కూడా. ఈ పాసురం నుండి పదవ పాసురం వరకు గోపికలకి గోదామ్మవారికి సంభాషణలు, వాదనలు, ప్రతివాదనలు ఎన్నో జరుగుతాయి. పదకొండవ పాసురం నుండి పదిహేనవ పాసురం వరకు స్వామి యొక్క వైభవాలతో పాటుగా పదహారో పాసురంలో స్వామిని మేలుకొలుపుతుంది అమ్మ. నాయకనాయ్ పాసురం ద్వారా స్వామిని మేలుకొలుపుతారు. ఆ పాసురంలో స్వాములు అమ్మవారులు అందరూ కూడా కలిసి. అప్పుడు గోదా అమ్మవారు ఈ వాదనలు ప్రతివాదనలో ఒక గోపబాలిక అమ్మవారిని అడిగిందట, స్వామి కైంకర్యం అంటే ఏమిటి అంటే అప్పుడు పెరియాళ్వారు చెప్పినటువంటి మాటలు గోదా అమ్మవారికి జ్ఞాపకం వచ్చి, భగవత్ కైంకర్యం అనగా ఆలయానికి వెళ్ళుట, నీళ్లు చల్లుట, ఆలయం ముందర నీళ్లు చల్లి కల్లాపు చల్లడం అంటారు మన భాషలో, నీళ్లు చల్లుట, పంచవర్ణాల ముగ్గులు పెట్టుట, తిరువారాధనకు మడిగా శుచిగా స్నానం చేసి స్వామి నామాన్ని మరణ చేస్తూ మీరు గమనించండి, ఉత్సవాలలో స్వాములు చెప్తూ ఉంటారు, ఒకసారి యాగశాలలో జపం చేస్తే దానికి పది శాతం ఫలితం వస్తుంది, ఆలయ ప్రాంగణంలో చేస్తే యాభై శాతం, ఆలయం లోపల చేస్తే వంద శాతం. మీరు ఒకసారి యాగశాలలో హరి అనండి, పదిసార్లు అన్నటువంటి ఫలితం వస్తుంది. గోశాలలో హరి అనండి, ఇరవై ఐదు సార్లు అన్న ఫలితం వస్తుంది. గో విశ్వస్య జగత ప్రతిష్ట అంటుంది వేదం శాస్త్రం. గోవులు విశ్వానికి ప్రతిష్టాకారకులు, గోవులో సకల దేవతలు ఉంటాయని ప్రతీతి. గోశాలయందు కానీ ఎక్కడైనా ఏ నామస్మరణ, ఏ నామమైనా ఆ ఫలితంలో ఆ స్థలంలో చేస్తే ఫలితం వస్తుంది అని గోపబాలికలకు చెప్పింది అమ్మ. ఆ విధంగా దీపం వెలిగించుట, తిరువారాధన చేసేటప్పుడు వీక్షించట, కానీ తెర వేస్తారు, తెర ముందర కూర్చుని స్వామి యొక్క నామస్మరణ చేస్తూ ఉంటే ఆ ఫలితాన్ని స్వామి మనకు అనుగ్రహిస్తాడు. స్వామి ఎప్పుడూ కూడా సేవ ముందుండి చేసే వాళ్ళని చూడట, వెనకాల ఎక్కడో చివరన ఉన్న వాళ్ళని గమనిస్తూ ఉంటాడు స్వామి. స్వామికి దండలు అల్లుట, పుష్పాలు అల్లుట, స్వామికి మాలలు సమర్పించుట, స్వామి కైంకర్యం కొరకు స్వామికి ఉత్సవాలు జరిపించుటకి ద్రవ్యంను స్వామికి వసూలు చేయుట, అంటే దాన్ని ఏమంటారంటే మన భాషలో చందా అంటారు. మన స్వామికి జరిగే ఉత్సవాలకి చందాలు రాస్తూ ఉంటారు కొంతమంది. అది రాయడానికి కూడా స్వామి అనుగ్రహం ఉండాలి. మనం ఎప్పుడో చేసుకున్న పూర్వజన్మలోనో పూర్వకర్మల వలనో మనకు ఆ కైంకర్య లభ ఫలితం లభిస్తుంది. చేసే యోగ్యత కూడా ఉండాలి. మనం వెళ్ళిద్దామంటే స్వామి తీసుకోడు. స్వామికి పలానా వాడి దగ్గర నేను తీసుకోవాలి అనుకున్నారనుకోండి, స్వామి వారింటికి ఖచ్చితంగా వెళ్ళి తీసుకుంటారు. అది గమనించుకోండి. అలా చేసిన వారందరూ కూడా, కైంకర్యం సమర్పించిన వారందరూ కూడా యోగులు. మీరు దూరంలో ఉన్నారనుకోండి, ఆ ఫలితం మీకు అందిస్తాడు. దగ్గరలో ఉన్నవారికి అందిస్తాడు. మీరు ఎక్కడో ఆస్ట్రేలియానో అమెరికానో ఫారెన్లో ఎక్కడో ఉన్నారు, ఆ ప్లేస్లో ఉన్న ఆ స్థలంలో ఉన్న స్వామి కైంకర్యం మీరు సమర్పిస్తే ఆ కైంకర్య ఫలితం మీకు ఖచ్చితంగా అందిస్తాడు స్వామి. ఈ యొక్క మాటలు పెరియాళ్వారు గోదామ్మవారు చెప్పారు. ఇలాంటివన్నీ గోదామ్మవారు మనందరికీ అందించారు ఈ పాసురంలో. హృదయం సంతోషముగా చల్లదనంగా కలిగి ఉన్నది. ఎందుకనగా క్షీరాబ్దినాథుడు హృదయమున పవలించి ఉండుట చేతనో. తామర పూసమాల వేసుకుంటారు మన సాంప్రదాయంలో. తామరల మాల లేదా తులసి మాలని మన సాంప్రదాయంలో అలంకరించుకుంటారు. ఎందుకు అనగా చల్లగా ఉంటుంది, మన హృదయమునందు స్వామి శయనించుంటాడు కాబట్టి స్వామికి చల్లగా ఉంటుంది, మనకు చల్లగా ఉంటుంది. కాబట్టి ఆ మాలని మన సాంప్రదాయంలో ఎక్కడైతే ఎవరి వైష్ణవుడి మెడలో తులసి మాల కానీ తామర పూసల మాల కానీ ఉంటే వారి వారి దగ్గరికి యముడు రాడండి. యముడు స్పర్శ చెయ్యడు.
యమభటులకు చెప్తాడట, ఎవడి మెడలో అయితే తులసిమాల ఉంటుందో, తామరమాల ఉంటుందో, ఎవడి నుదుటినైతే తిరునామం ఉంటుందో వాడి జోలికి వెళ్ళకూడదు, వాడు శ్రీమన్నారాయణుడి సొత్తు అని చెప్తారట. యమభటులు కూడా మనం పరంపదించిన వెంటనే తీసుకొని వెంటనే వైకుంఠం దగ్గరికే వెళ్ళిపోతారు. వైకుంఠం దగ్గర వారిని వదిలిపెడతారు. అక్కడ రాజ మర్యాదలతో స్వామి పరంపదం దగ్గర తీసుకొని వెళ్తారు. ఇలా పెరియాళ్వార్ల కైంకర్యం గురించి చెప్పినవన్నీ గోపికలకు చెబుతూ, ఆహా, ఈ భాగ్యం వ్రతం చేస్తే కలిగే ఫలితాలన్నీ కూడా అందిస్తుంది. ఈ విధంగా ఈ వ్రతం యొక్క సందేహాలు నివృత్తి చేస్తూ ఈ పాసురంలో కొద్ది కొద్ది మంది గోపికలను నిద్రలేపుతూ ముందుకు సాగింది. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.